ఎస్సీ వర్గీకరణలో భాగంగా బేడజంగం సామాజిక వర్గాన్ని రెల్లి ఉపకులాల్లో చేర్చాలని తీర్మానం చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ సంఘ నాయకులు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్, ప్రధాని మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు క్షీరాభిషేకం చేశారు. ongole ఎంసీఏ భవన్లో జరిగిన ఈ కార్యక్రమానికి బేడజంగం సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఉద్దండి మల్లికార్జునరావు నేతృత్వం వహించారు. ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం బేడ జంగాలను గుర్తించి వారి దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించడానికి చర్యలు తీసుకున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు. రెల్లి ఉపకులాల జాబితాలో చేర్చడంతో పాటు 20న జాతీయ ఎస్సీ కమిషన్కు పంపాలని నిర్ణయించడం హర్షణీయమన్నారు. ఇప్పటివరకు చదువుకున్న విద్యార్థులకు కుల ధృవీకరణ పత్రాలు లేక ప్రభుత్వ పథకాలు దక్కడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో బేడజంగం సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఉద్దండి మల్లికార్జునరావు, సంఘం జిల్లా అధ్యక్షుడు ఎనగంటి నాగేశ్వరరావు, రాష్ట్ర కార్యదర్శి మరిపుడి భద్రయ్య, ఆనందరావు, శంకర్రావు, మల్లికార్జునరావు, కె రవి, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి రాష్ట్ర బేడ సంఘం సంఘం, వర్ధిల్లాలి రాష్ట్ర బేడ సంఘం సంఘం, వర్ధిల్లాలి రాష్ట్ర బేడ సంఘం సంఘం. ఏలో పెట్టారు ప్రతిపాదన కూడా. ఈరోజు నా పేరు ఉద్దండి మల్లికార్జునరావు, రాష్ట్ర బేడజంగం సంఘం ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు prakasham జిల్లా ongole పట్టణం నందు MCA Bhavan, media cameraman association Bhavan నందు పత్రికా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం నిన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో మా బేడజంగ కులానికి చారిత్రాత్మకమైన మార్పుతో పాటు ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఎదురు చూస్తున్న అవకాశాన్ని ఈరోజు మాకు అందించటం వల్ల ఆ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పటం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాం. 2008 దాకా కూడా ఎస్సీ కుల ధృవీకరణ పత్రాలు బేడజంగం తరఫున తీసుకొని వస్తూ ఉన్న క్రమంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు 144 జీవో అమల్లోకి తీసుకొచ్చి అప్పటి నుంచి 2008 నుంచి ఈ రోజు వరకు కూడా మా కులాన్ని గుర్తించడంలో పాటు కుల సర్టిఫికేట్లు లేక మా యొక్క పిల్లలందరూ కూడా చాలా సఫర్ అయిన సంగతి ప్రభుత్వానికి వాళ్ళందరికీ తెలుసు. రాష్ట్రం విడిపోయిన తర్వాత తొలి ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్లో బేడజంగాల ఉనికిని కనుగొనుట కొరకు శర్మ కమిషన్ నియమించడం జరిగింది. ఆ శర్మ కమిషను ప్రతి గ్రామాలకి, కొన్ని పట్టణాలకి, నియోజకవర్గాల వారీగా తిరిగి కొన్ని సంవత్సరాల పాటు ఎంక్వైరీ చేసి ఈ బేడజంగాల కులం ఉంది, వీళ్ళకి సర్టిఫికేట్లు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు, కాబట్టి వీళ్ళకి సర్టిఫికేట్లు ఇచ్చి వీళ్ళ ఎస్సీ దాంట్లో పెట్టవలసిందిగా అని చెప్పని శర్మ కమిషన్ నివేదిక ఇవ్వటం జరిగింది. ఆ శర్మ కమిషన్ మన prakasham జిల్లా వచ్చిన తరుణంలో మా నాన్నగారు 83 నుంచి కూడా ఈ జిల్లాకి బేడజంగం అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆయన పరమపదించిన తర్వాత 2013 నుంచి కూడా నేను బాధ్యతలు స్వీకరించి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా అన్ని జిల్లాలకు సహకరించుకొని ఈ బేడజంగం కోసం పోరాటం జరుగుతూ ఉన్న క్రమంలో మొన్న మిశ్రా కమిషను, రాజీవ్ మిశ్రా కమిషను మన prakasham జిల్లాకు రావటం జరిగింది. అన్ని జిల్లాలు పర్యటించే క్రమంలో రావటంతో ఇక్కడ ఏబీసీడీల వర్గీకరణ కోసం ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉందో దాన్ని ఏబీసీడీల వర్గీకరణ కోసం వన్ మ్యాన్ కమిషన్ వేయటం జరిగింది. ఆ కమిషన్ వేసే దాంట్లో మా కులం పడుతున్న ఇబ్బందులు, మా ప్రధాన వృత్తి ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీల కులాల్లో మనిషి చనిపోయిన తర్వాత నిర్వహించే కర్మకాండల పూజలన్నీ కూడా నిర్వహించే వృత్తి మాది. ఆ వృత్తి చేసి వాళ్ళ దగ్గర నుంచి అప్పట్లో బేడ తీసుకొని వస్తున్నాం కాబట్టి బేడ జంగాలుగా పేరుండి చరిత్ర అట్లా ఉంది. ఇప్పుడు కూడా మేము ఆ కర్మకాండలు నిర్వహించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు సేకరించి జీవనోపాధి నిర్వహిస్తున్న క్రమంలో మా కులవృత్తి, ఆ కులవృత్తిని మీరు గమనించి ఎస్సీలో లేకుండా మా పిల్లలకి ఇబ్బంది జరుగుతూ ఉంది కాబట్టి దయచేసి మీరు వర్గీకరణకు మేము వ్యతిరేకులం కాం. ఆ వర్గీకరణ చేసే క్రమంలో మమ్మల్ని గుర్తుపెట్టుకోమని చెప్పని మేము మిశ్రా గారికి చెప్పడం జరిగింది. ఆ మిశ్రా గారు రిపోర్టును క్షుణ్ణంగా పరిశీలించడంతో పాటు అక్కడ సోషల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీ అయిన ఎం మల్లికార్జున నాయక్ గారు కానీ, తరువాత స్టేట్ ప్రిన్సిపల్ సెక్రటరీ అయిన ముద్దాడ రవిచంద్ర గారు కానీ, వీరందరూ కూడా మా యొక్క ఇబ్బందులు, మా కులం పడుతున్న బాధలన్నీ వాళ్ళకి సంగ్రహించడం వలన వాళ్ళు రాత్రి క్యాబినెట్ చర్చ పెట్టుకోవటం, సుదీర్ఘంగా 4 గంటల పాటు చర్చించి ఈ బేడ జంగం, ఈ బుడగ జంగం, ఈ రెండు కులాలు కూడా వాళ్ళ కులాలకు సంబంధించి సర్టిఫికేట్లు లేకుండా వాళ్ళు విద్యకి అన్నిటికీ దూరం అవుతున్నారని ఇప్పుడు ఈ ఏబిసిడీల వర్గీకరణలో ఏ క్యాడర్లో రెల్లి దాంట్లో ఉపకులాలుగా మమ్మల్ని చేర్చి ఆ ప్రతిపాదనను రేపు అసెంబ్లీలో చర్చించి 20వ తారీఖు SC commission, national SC commission పంపించడానికి తీర్మానం చేసినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఏకసభ్య కమిషన్ రంగనాథ్ మిశ్రా గారికి, అలాగే మా రాష్ట్ర అధ్యక్షుడు 30 సంవత్సరాల పాటు అవిఘ్నంగా కృషి చేసిన తండ్రి సమానులైన దూపం సత్యం గారికి ఈ సందర్భంగా మేము చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. దయచేసి రానున్న కాలాల్లో మా ఎస్సీ కులాలకు సంబంధించి ఈ ఏబిసిడీల వర్గీకరణలో మమ్మల్ని చాలా చిన్న కులంగా కొన్ని గ్రామాల్లో ఈ కులానికి సంబంధించిన వాళ్ళే ఉండరు. ఇప్పుడు ఆ చావు కర్మక్రతువులే ప్రధాన వృత్తి కాబట్టి ఈ రోజుల్లో ఆ వృత్తి గుండా జరగటం లేదనే ఉద్దేశంతో అనేక వృత్తులు నేర్చుకొని పట్టణాలకు వచ్చి రోజువారీ కూలీలుగా, కార్పెంటర్లుగా, పెయింటర్లుగా, దర్జీలుగా ఇలా రకరకాల వృత్తులు చేపట్టి వాళ్ళు చేస్తున్నారు. అందువలన ఇప్పుడు 10 గ్రామాలకి, 15 గ్రామాలకి, 5 గ్రామాలకి ఒక జంగం దేవరే ఉండి వాళ్ళు జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మొన్న ఏకసభ్య కమిషన్ అప్పుడు కూడా మన జిల్లా కలెక్టర్ గారు, మేడం గారు కూడా మేము చెప్పిన విషయాలన్నీ కూడా కమిషన్కి చెప్పటం అనేది ఒక శుభపరిణామంగా ఆమెకు కూడా మేము మా కులం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, జిల్లా కలెక్టర్ వారికి కూడా. అందుకని రేపు జరిగిపోయే 20వ తారీఖు కమిషన్కి ప్రభుత్వం మొత్తం మాకిచ్చిన మాటను నిలబెట్టుకొని మా కులానికి చేస్తున్న న్యాయానికి ఆ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ప్రధానమంత్రి మోడీ గారికి మేము మా కులం తరఫున మేము ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటామని చెప్పని మా కులాన్ని గుర్తించి ఎస్సీల్లో మళ్ళీ పాతది మాకు పోయిన యొక్క విలువలు, పోయిన యొక్క హక్కుని మళ్ళీ కల్పించినందుకు ఈ యొక్క ప్రభుత్వానికి మా కమ్యూనిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ prakasham జిల్లా శాఖతో పాటు రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ప్రభుత్వానికి మేము మనవి చేసుకుంటూ ఉన్నాం. ఈ జంగం కులంలో 3 తెగలు ఉన్నాయి. హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం మొదటి తెగకు చెందిన వారు ఎవరింట్లో భోంచేయరు, ఎవరింటికి మంచినీళ్ళు కూడా ముట్టుకోరు, వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చినా కానీ బయటనే చాపేసి కూర్చోబెడతారు. వాళ్ళు ఎవరితోటి కూడా అంటరాదాన్ని పూర్తిగా పాటించే వాళ్ళు ఓసీ. అలాగే బీసీగా ఉండేవాళ్ళు బీసీ సర్టిఫికేట్లో ఎవరైనా చూడండి, బీసీఏ జంగం అనే కాడ బెగ్గింగ్ అనేది ఉండిద్ది. అంటే గంటా శంకు తీసుకొని బెగ్గింగ్ చేస్తూ ఉంటారు. అది బెగ్గింగ్ హ్యాబిట్ కానీ ఇప్పుడు కూడా కొనసాగుతుంది. వాస్తవంగా జంగం దేవర్లు అని చెప్పంటే ఈ రెడ్లు కానీ, కమ్మలు కానీ, కాపులు కానీ, ఓసీల్లో కానీ, నెక్స్ట్ బీసీల్లో అన్ని కులాలకు కానీ, ఎస్సీల్లో కానీ, ఎస్టీల్లో కానీ ఎవరైనా మనిషి చనిపోతే హిందూ ధర్మ ప్రకారం కర్మకాండాలు నిర్వహించేదానికి పూనుకొని వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు సంహరించి తెచ్చి జీవనాన్ని సాగించేవాడే బేడజంగం ఎస్సీ. ఈ మూడు వర్ణాలు ఉన్నాయి కాబట్టి ఈ ఎస్సీ సర్టిఫికేట్లు రానందువల్ల ఎస్సీలుగా ఉన్న జంగం వాళ్ళందరూ కూడా ఏదో ఒక రిజర్వేషన్ అని చెప్పని బీసీలో సర్టిఫికేట్లు తీసుకొని పిల్లల్ని చేస్తూ ఉన్నారు. కానీ నిజమైన లబ్ధిదారులు అయి ఉండ మేము వెనకబడి ఉండటం వలన ఇప్పుడు దాకా పోరాటం చేసాం హైకోర్టు ద్వారా కూడా. హైకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ని ప్రభుత్వం తీసుకొని దాన్ని కూడా మిశ్రా గారు చూసి హైకోర్టు ఇచ్చిన ఆర్డర్స్ మా యొక్క కస్టమ్స్ అండ్ హ్యాబిట్స్ అన్నింటిని కూడా దగ్గర పెట్టుకొని దీని ప్రకారం వీళ్ళకి ఎస్సీల్లో చేర్చాల్సిందని చెప్పని నిర్ణయాన్ని తీసుకోవటం మేమంతా కూడా హర్షణిస్తున్నాం.